సుదీర్ఘ ప్రజా జీవితం 4 దశాబ్దాలు వెచ్చించారు.
అన్ని పార్టీలకు అతీతంగా కేసీఆర్కి అందరు ఏకాభిప్రాయంతో అప్పుడు మీకు అందరు
అచ్చా, నిజంగానే ఫస్ట్ కౌంట్లో అంటే నాకు ఇప్పటికీ
అంతే.
నరేందర్ రెడ్డి కన్నా ఎక్కువ మీకేమన్నా అవకాశం రావాలని జగిత్యాల ప్రజలు కోరుకుంటున్నారు. జరిగింది అసలు అది.
అది కరెక్ట్. అది ఆ అవకాశం రావాలి.
విన్నారా అన్న?
లాస్ట్ టైం ఏదైతుందో నాకు అప్పుడు 2019 March 2000 election అంటే ఎక్స్పెక్టెడ్ రిజల్ట్ పొందలేక ఓడిపోయిన తదుపరి ఆల్మోస్ట్ ఆల్ ఓటర్స్ అనే కాకుండా ప్రజాభిప్రాయం కూడా we lost very good leader in the assembly, ఇటువంటి వాళ్ళు కౌన్సిల్లో ఉండాల ఆవశ్యకత ఉన్నదని చెప్పిన భావనతో ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా, though I was representing a Congress party, Congress party proposed candidate, Congress పార్టీతో పాటు ఏదైతుందో అందరూ కూడా మరి నాకు సహకరించటం, నా అభ్యర్థిత్వం గెలుపు కొరకు తోడ్పడటం, అంటే ఫస్ట్ కౌంట్లోనే గెలిచి రావడం జరిగింది. ఇది చాలా అరుదైనటువంటి ఒక గెలుపు. బహుశా ఇతరత్ర ఫస్ట్ కౌంట్లో ఇంక ఎవరైనా గెలిచి ఉంటున్నా కరెక్ట్ ఐడియా లేదు, అది గూగుల్లో పోయి చూడాల్సింది. ఫస్ట్ కౌంట్లో అప్పుడు ఏదైతుందో 39,000 ప్లస్తోని గెలిచి రావడం జరిగింది. సెకండ్ కౌంట్ అవసరం లేకుండా సాధారణంగా ఇది ప్రిఫరెన్షియల్ ఓటు కాబట్టి ఏదైతున్నదో మన సెకండ్ కౌంట్ వరకు పోవాల్సి వస్తుంది. సరే, ఇప్పుడు మారిన పరిస్థితులు మొన్న నాకు నేను ఏదైతుందో అసెంబ్లీ ఎన్నికలు పోయిన తదుపరి పార్లమెంట్ అవకాశం తీసుకున్నా. పార్లమెంట్ కూడా ఏదైతుందో ఆశ్చర్య ఫలితం పొందకపోవటం, ఎన్నికలు ఏదైతుందో ప్రతికూల తీర్పు రావటము ఒక విధంగా కొంత నేను నిరాశకు లోనే అని చెప్ప తప్పదు. థర్డ్ టైం మళ్ళీ కంటెస్ట్ చేసి ఎంత ఒకటి వాయిస్ అనుకోవచ్చు, రెండవది అదర్వైజ్ అదర్ సర్కమ్స్టెన్సెస్ కొంత నన్ను ముందు పోవడానికి ఏదైతుందో ఉత్సాహం ఆసక్తి కనపడకపోవడంతో ఇప్పుడు Narender Reddy not only is local candidate, is known figure. అంటే సాధారణంగా ఎన్నికల్లో మనం గమనించాల్సింది ఒకటి political party ideology for which is representing, the other thing candidate, other thing is a candidate. ఇప్పుడు పొలిటికల్ పార్టీ ఐడియాలజీ బేసిక్గా ఎన్నికల్లో ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ ప్రధాన రాజకీయ పార్టీలుగా మనకు గోచరిస్తుంది. Other independents are also there, వాళ్ళ ఐడెంటిటీ కూడా ఉంది. ఇండిపెండెన్స్ కూడా పూర్తిగా లెక్క పెట్టాల్సిన అవసరం లేనంత కాకుండా their identity are also there. అంటే ప్రధానంగా పొలిటికల్ పార్టీస్ ఐడియాలజీ తీసుకుంటే Congress party always stands for secularism, stands for weaker section, SC, ST, backward classes and minority.
ఎస్పెషల్లీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తదుపరి వాస్తవంగా రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే ఆనాడు నిధులు, నీళ్లు, నియామకాలు. సరే, అన్ఫార్చునేట్లీ నాకు అప్పుడప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఉమ్మడి రాష్ట్రంలో మనం చేపట్టని అభివృద్ధి లేదు, పథకాలు లేవు. మరి అయినప్పటికీ ఏదైతున్నదో విత్ ఇన్ the budget మనం అన్ని కార్యక్రమాలు చేసుకోగలిగామే. నాకు అప్పుడప్పుడు అసలు మరి బడ్జెట్ ఏమైంది ఏంటి అనేది కూడా తోయకుండా అయిపోతుంది.
మిగులు బడ్జెట్ కూడా ఉండే.
అప్పుడు రోశయ్య గారు ఆర్థిక మంత్రి ఉండ్రి, రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉండగా అప్పుడు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇలాంటి కార్యక్రమాలే కానీ, ఈ మనకు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ కానీ, ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కానీ, మిడ్మానేరు ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ కూడా అప్పుడే చేపట్టామని చెప్పంటుండే. ఏ కార్యక్రమం అయినా కానీ మరి అప్పుడు ఆర్థికంగా ఏ విధంగా వనరులు సమకూర్చిండు అనేది ఒకసారి స్టడీ చేయాలి. దాని మీద ఆర్థికవేత్తలు స్టడీ చేయాలి, అప్పటికిప్పటికి వ్యత్యాసం ఏంటి అని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తదుపరి హైదరాబాద్ నగరంతో మనకి ఏదైతుందో వనరులు పొందటంలో ఏదైతుందో మనకు అడ్వాంటేజ్ కలిసి వచ్చి ఉమ్మడి రాష్ట్రానికి సమకూర్చినటువంటి ఒక నిధులు హైదరాబాద్ నగరం ఏదైతుందో ఇవాళ హైదరాబాద్ నగరం మనకు తెలంగాణ రాష్ట్రానికే పరిమితమై నిధుల సమీకరణ మనం వినియోగించుకున్న పరిస్థితుల్లో కూడా మనం ఆశించిన మేరకు అభివృద్ధికి స్వయంగా నిధులు సమకూర్చుకోలేక వాళ్ళ అప్పులపై ఆధారపడే పరిస్థితి ఏర్పడ్డది. ఇలా గడిచిన దశాబ్ద కాలం సరే అఫ్ కోర్స్ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ చేపట్టినప్పటికీ కూడా ఏదైతుందో రాష్ట్రం ఒక విధంగా అప్పుల ఊబిలోకి నెట్టబడ్డది. దాదాపు 6-7 లక్షల కోట్ల అప్పులు చేసే పరిస్థితి రావటం అని అంటే కొంత ఆర్థికంగా రాష్ట్రం సమస్యలు చిక్కుకుందని చెప్పని చెప్పాలి తప్పదు. తదుపరి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఏదైతుందో గతంలో చేసిన అప్పులు వడ్డీతో సహా చెల్లించి దానికి ఇన్స్టాల్మెంట్స్ ఏదైతే ఇప్పుడు పేమెంట్కి వస్తున్నాయి. అప్పుడు చేసినప్పుడు ఇప్పుడు పేమెంట్కి వస్తున్నాయి.
ఇప్పుడు రిటైర్మెంట్ వయసు పెంచితే ఇప్పుడు మాకు ఇబ్బంది అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. అట్లా ఇప్పుడు మళ్ళీ ఏ కార్యక్రమం చేపట్టాలన్నా కానీ ఈ ప్రభుత్వం కూడా ఏదైతుందో అప్పులపైన ఆధారపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ గవర్నమెంట్ కూడా ఏదైతుందో చూస్తే నేను 50,000 కోట్లు ఏదో సమకూర్చినట్టు అప్పులు సేకరించిన నేను పేపర్లో గమనించిందని చెప్పండి. ఎక్స్పెక్టెడ్ కంటే ఒక 8,000 కోట్లకి ఎక్కువనే తీసుకున్నామని చెప్పని చూసాను నేను. మనం చెల్లిస్తున్న వడ్డీ కూడా ఏదైతుందో దాదాపు 8,000 కోట్లు 10,000 కోట్లు వడ్డీలో ఇన్స్టాల్మెంట్స్ చెల్లిస్తున్నామని చెప్పండి.
ఇవి వెల్ఫేర్ ఏవైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో నిజమైన లబ్ధిదారులకు ఒక 30-40%, మిగతా 60% ఇది అవుతున్నది.
అఫ్ కోర్స్ ప్రతిదీ కూడా ఏదైతుందో మనం 100% కాదు
దాంతో కూడా మనకు బడ్జెట్
రైతు బంధు కూడా వాళ్ళకు లేని వాళ్ళకు
100% అనేది కొంత ఇబ్బందికరమైన అంశం అని చెప్పండి. సరే, ఏది ఎట్లున్నా కానీ ఏదైతే ఉందో ఇప్పుడు రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించి ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేది ప్రధానమైందని చెప్పంటున్నాం. రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే ఉద్యోగాల కల్పన,
ఇదే మెయిన్ కాజ్, మెయిన్ మెయిన్ మెయిన్.
ఇది అది మెయిన్ చెప్పంటున్నాను, అది మెయిన్ అని చెప్పంటున్నాను నేను. అటువంటిది వాళ్ళు ఏదైతుందో ఈ ఒక్క సంవత్సర కాలంలో 56,000 ఉద్యోగాలు కల్పించడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాల పాలనలో దాదాపు 50,000 ఉద్యోగాలు కల్పించుంటారు. 50,000 అంటే ఆన్ ఆన్ యావరేజ్ ఎవరి ఇయర్ 5,000 ఇచ్చుంటారు. ఇవాళ ఈ ఒక్క సంవత్సర కాలంలో 56,000 ఉద్యోగాలు భర్తీ చేయడం అంటే మామూలు విషయం కాదని చెప్పండి. టీచర్సే 12,000 రిక్రూట్ చేసింది, టీచర్సే 12,000 రిక్రూట్ చేసిందని చెప్పండి. గతంలో టెట్ నిర్వహణ కూడా ఏదైతుందో అసలు గాడి తప్పిపోయింది టెట్ నిర్వహణ కూడా చెప్పండి. ఇప్పుడు ఇంకా కూడా జూనియర్ లెక్చరర్స్ ఈ అపాయింట్మెంట్ మనకు we are going to get in March cell, అది వాళ్ళ కౌన్సిలింగ్ కూడా అయిపోయింది జూనియర్ లెక్చరర్ సంబంధించి కూడా చెప్పండి. రేపు మళ్ళీ మెగా డిఎస్సి రాబోతుంది. అంటే విద్యా వ్యవస్థను పటిష్టం చేసుకుంటేనే కానీ రాష్ట్ర భవిష్యత్తును మనం నిర్మాణం చేసుకోలేమనే ఒక భావనతోనే విద్యా వ్యవస్థను పటిష్టం చేసుకోవాలని చెప్పనే ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రతి నియోజకవర్గానికి ఒకటి దాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మనం చెల్గల్ ఐడెంటిఫై చేసి integrated residential school, skill university, advance technology centre. గతంలో మనకు ఐటీఐ కళాశాలలు ఉంటుండేది. ఈ ఐటీఐ కళాశాలన్నింటిని కూడా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని చెప్పని వాటి అప్గ్రేడ్ చేశారు. సరే, అఫ్ కోర్స్ ప్రభుత్వం ఏదైతుందో కొంత మార్పుతో ముందుకు పోయే ప్రయత్నం చేస్తుంది. అంటే ఇంకా కూడా ప్రజల ఆశ అనేది ఆకాంక్ష, ఆశ అన్నదానికంటే ఆకాంక్ష ఇంకా మిగిలి ఉన్నది. దాన్ని కూడా నెరవేర్చడం బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది. ఈ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఈ ఒక రాజకీయ పార్టీ అని కాదు. ఇప్పుడు మనం ఉచిత రవాణా కొంతమంది చర్చిస్తుంటాం, అరే అరే ఈ ఉచిత రవాణా ఎందుకు పెట్టింది అని చెప్పని.
అది ఎవరు అందరు ఒకరు మించి ఒకరు చేస్తారు.
మొన్న ఢిల్లీలో బీజేపీ అదే చేసింది, ఉచిత రవాణాతోనే ముందుకు వచ్చింది.
అవును,
ఢిల్లీలో మొన్న కొత్త వచ్చిన బీజేపీ గవర్నమెంటే మహిళలకు ఆడబిడ్డలకు ఉచిత రవాణా అని చెప్పి పెట్టింది.
ఒక
మనం 200 యూనిట్ల వరకు ఏది ఇస్తుందో ఉచిత విద్యుత్ అంటే వాళ్ళు 300 యూనిట్లు ఉచిత విద్యుత్ అని చెప్పని అన్నారు.
పార్టీ ఒకరు మించి ఒకరు ఇస్తున్నారు పార్టీలు అందరు కూడా.
ఆరోగ్యశ్రీ ఏదైతుందో ఆరోగ్యశ్రీ మనం ఇవాళ దాన్ని అప్ టు 10 lakhs అన్నాం, 10 lakhs అన్నాం.
వాళ్ళే కాపీలు.
అంటే ఎవ్రీవేర్ ఆల్, అంటే వాస్తవంగా కూడా ఆరోగ్యశ్రీ, ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఏదైతుందో it's the responsibility of the government, constitutional obligation. Education and employment అనేది కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్. అంటే ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ మనం ఇతర రాజకీయ పార్టీలు పోలిస్తే other political parties have also their own ideologies లేవు అని చెప్పిన అనడానికి వీల్లేదు. కానీ but Congress party ideology something totally different సెక్టర్లో అన్నట్టు. ఇవాళ బీసీ రిజర్వేషన్ ఉన్నది.
అది కొంత అందరికీ ఇది ఎట్లా సాధ్యమో, ఇది సాధ్యం అవుతుందా, దీని రిపర్కషన్స్ ఎట్లుంటాయని చెప్పి ఆలోచిస్తారు కావచ్చు. కానీ కాంగ్రెస్ ఒక అడుగు ముందుకేసి, కాంగ్రెస్ ఒక అడుగు ముందుకేసి, ఒక అడుగు ముందుకేసి ఏదైతుందో కులగణన చేపట్టడమే కాదు, దాని చట్టబద్ధత కల్పించడానికి ఏదైతుందో ఇవాళ శాసనసభ అంటే మన రాష్ట్రం వైపుకి వెళ్ళి దాన్ని చట్టం చేయడంతో పాటుగా బిల్ పాస్ చేసుకోవడానికి కేంద్ర అది ఎందుకంటే ఆర్టికల్ 9th schedule చేర్చాలి. ఇప్పుడు తమిళనాడులో we are getting about 70% reservation. In other states it's there, లేదని కాదు. అంటే మన దగ్గర కూడా ఏదైతుందో వీళ్ళ బలహీన వర్గాల గతం నుండి రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు, ఇంకా కూడా దాన్ని బలోపేతం చేసి వాళ్ళ యొక్క హక్కులను కాపాడాలనే భావనతో ముందు.